ఏమ్మా బాగున్నావు తల్లి?
దగ్గర
మాట్లాడేస్తాను. మనం స్టేట్లో 8th ర్యాంక్లో ఉన్నాం. ఆ 8th నుంచి ఒకటిలో పోలేం కానీ కనీసం 2-3 కన్నా పోయే ప్రయత్నం చేస్తాం. Nellore రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద ప్రాంతాలు 30, 31వ డివిజన్, పాత కొత్తూరు ప్రాంతం. ఈ యొక్క కొత్తూరు ప్రాంతంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. అదేవిధంగా జనసేన కార్యకర్తలు కూడా ఇక్కడ చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మిత్రుడు జమీర్ మంచి మనసు చేసుకొని వారి బంధుమిత్రులతో మాట్లాడి తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్న దానికి అభినందిస్తూ వారిని సాదరంగా పార్టీలోకి అటు జమీర్ని కానీ వారి మిత్ర బృందాన్ని మొత్తం కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానించేదానికి నేనే రావడం జరిగింది. ఈ నెల 28వ తారీఖు సాయంత్రం 6 గంటలకి కొత్తూరులో జమీర్ వారి మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలో చేరిక ఉంటుంది. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో సంక్రాంతి తర్వాత ఇంకా పెద్ద ఎత్తున చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఆసక్తిగా ఉన్నారు. వారందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తూ
Nellore, కడప జిల్లాలో మంచికంటి సూపర్ మార్కెట్ వారి సంక్రాంతి సంబరాల మెగా ఆఫర్. ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై ఇచ్చే కూపన్లపై 3 బంపర్ బహుమతులు. మొదటి బహుమతి 5 గ్రాముల బంగారు కాయిన్, రెండవ బహుమతి LED TV, మూడవ బహుమతి వాషింగ్ మిషన్. మంచికంటి సూపర్ మార్కెట్ బ్రాంచీలలో 16వ తేదీన డ్రా తీస్తారు. ఈ ఆఫర్ 15వ తేదీ వరకు మాత్రమే. త్వరపడండి.
ఎవరైతే ఈ కష్టకాలంలో పార్టీ కోసం పనిచేస్తున్నారో రేపటి రోజు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన అధికారంలో అవటం ఖాయం. 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే సీట్లు, మన జిల్లాలో 10కి 10 స్థానాలు తెలుగుదేశం, జనసేన గెలవబోతోంది. ఆ రోజు ఆ యొక్క ప్రభుత్వంలో కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్త రుణం మరింత తీర్చుకునే విధంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏదైతే ఎలుగెత్తి చాటామో ఆ అభివృద్ధి కార్యక్రమం అన్నీ కూడా చేపడతామని చెప్పని లోకేష్ గారు మాట ఇచ్చారు. వాటన్నింటినీ కూడా నెరవేరుస్తామని చెప్పని నా దగ్గర ఏదైతే తెలుగుదేశం పార్టీలో nellore రూరల్ నియోజకవర్గంలో కష్టం చేసే నాయకుడికి, కార్యకర్తకి ఎప్పుడూ ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం ఉంటుంది. కార్యకర్తల ఆకాంక్షలు, కార్యకర్తల ఆలోచనలు, కార్యకర్తల కష్టాలు, కార్యకర్తల కన్నీళ్లు, కార్యకర్తల చిరునవ్వు తెలిసిన వ్యక్తిగా వారందరినీ కూడా అన్ని రకాల ప్రోత్సహిస్తానని, ఏది ఏమైనా నేను కష్టాల్లో ఉన్న వేళ, ఎందుకంటే ఇంకా కూడా ఎన్నికల నోటిఫికేషన్ రాలా, మరో 20 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కష్టాల్లో ఉన్న వేళ జమీర్ వారి మిత్రబృందం పార్టీలోకి వచ్చిన దానికి చాలా సంతోషం.